హాయ్ అండి, కొబ్బరి లడ్డు చేద్దామని కొబ్బరి బెల్లం అయితే రెడీ చేశాను అనమాట. ఒక కొబ్బరికాయ కొట్టి ఇంకా పచ్చి కొబ్బరి అయితే కడిగాను ఫస్ట్. ఇంకా కొబ్బరి అయితే తురుముతున్నా అనమాట. ఇంకా తురమటం అయితే అయిపోయింది. ఒక కప్పు కొబ్బరి, ఇంకా దంచి పెట్టుకున్న బెల్లం అయితే ఇంకా రెడీ చేశాను. వచ్చేసి ఇంకా బెల్లం కూడా దంచాను అనమాట. చూడండి, ఇంకా బెల్లం ఇలా ముక్కలు ముక్కలుగా దంచేసి కళాయిలు వేసాను. కళాయిలు వేసి ఇంకొక ఆరు గ్లాసు నీళ్ళు పోసి పాకం అయితే పడుతున్నాను అనమాట. ఇంకా పాకం పట్టడం అయితే అయిపోతుంది. ఇలా రెడీ అయిందనమాట బెల్లం పాకం అయితే. ఇంకా తురిమిన కొబ్బరి ఉంది కదా, ఇంకా అది వేయాలన్నమాట. ఈ పాకం రెడీ అయిపోయాక ఇంకా పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసాను. ఇంకా వేసి ఇంకా అలా ఇలా కలబెట్టాను అనమాట. ఇంకా బెల్లం కొబ్బరి అయితే మిక్స్ అయ్యేలాగా కలబెట్టాను. ఇక్కడ వచ్చేసి ఉండలు చూడదామని లడ్డూలాగా వస్తే కాలుతుందనమాట చెయ్యి, వేడి వేడిగా ఉంది కదా. ఇంకా మళ్ళీ గంటతోటి అయితే కలబెట్టాను. బాగా వేడిగా ఉంది. ఇంకా కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇక లడ్డూలు అయితే చేస్తున్నాను అనమాట. లడ్డూలు చేయటం అయితే అవుతుంది కానీ ఇంకా వేడిగా ఉంది కదా, ఇంకా చాలా చల్లారాలి. ఇంకా చల్లారిన తర్వాత చేస్తే ఇంకా రావు, గోరువెచ్చగున్నప్పుడే చేయాలన్నమాట. ఇంకా లడ్డు అయితే చేయటం అయిపోతుంది. ఇంకా కొబ్బరి లడ్డూలు అంటే మీకు కూడా ఇష్టమా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా కొబ్బరి లడ్డూలు అయితే చేస్తున్నాను అనమాట. కమ్ములు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు కదా, స్నాక్స్కి అయితే ఏమీ లేవు. ఇంకా లడ్డూలు అలా చేస్తే తింటారని ఫస్ట్ టైం అనమాట చేయటం. చేయటం అయితే ఇంకా కుదిరింది కానీ కొంచెం లేట్ పట్టిందనమాట. ఓకేనా, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి లడ్డూలు అయితే చేశాను. ఇంకా ఇవన్నీ చేయటం అయిపోయాక ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలికి ఉంచితే చల్లారుతాయి. ఓకేనా మరి, బాయ్.